హిమాచల్ నిమ్న హిమాలయాలు మధ్య మియోసిన్ యుగంలో ఏర్పడ్డాయి. హిమాద్రికి దక్షిణంగా హిమాచల్ పర్వత శ్రేణి ఉంది. ఇది అతి దట్టమైన కఠినమైన పర్వత వ్యవస్థ. దీని వెడల్పు ఆరు నుంచి ఎనభై కిలోమీటర్లు, ఎత్తు వెయ్యి నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్ల, పొడవు రెండు వేల నాలుగు వందల మీటర్ల వరకు ఉంది. సో అరావళిలో ఎత్తైన శిఖరం గురుశిఖర్ గురుశిఖర్ సత్పురా పర్వతాలలో ఎత్తైన శిఖరం ధూప్గర్, తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం జిందాగఢ్ అరోమా కొండ, పశ్చిమ కనుమలలో అనైముడి, నీలగిరి నీలగిరిలో ఎత్తైన శిఖరం దోడ దోడబెట్ట దోడబెట్ట, నాగకొండల్లో సరమతి శిఖరం, కార కారకోరంలో గాడ్విన్ అస్ అస్టిన్, లడఖ్ శ్రేణిలో మౌంట్ కైలాస్, జస్కర్ శ్రేణిలో కామెట్, గారో కొండల్లో నోక్రెక్. దక్షిణ భారతంలో ఎత్తైన శిఖరం అనైముడి. ఈ శ్రేణిలో కాశ్మీర్లోని పీర్ పంజల్ పర్వత శ్రేణి అతి పొడవైనది.